తిరుమల లడ్డూ తయారీ ప్రసాదం అపవిత్రం అవటంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష చేశారని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. కురుపాం నియోజకవర్గ జన సైనికుల ఆధ్వర్యంలో తోటపల్లి దేవస్థానంలో పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని పవన్ దీక్షకు సంఘీభావం తెలిపారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. సనాతన ధర్మ పరిరక్షణార్థం ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష ముగింపు సందర్భంగా ఉత్తరాంధ్ర చిన్న తిరుమలగా ప్రసిద్ధిగాంచిన తోటపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కురుపాం నియోజకవర్గ జన సైనికుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, హోమం, నగర సంకీర్తన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి బాబు పాలూరు, తెలుగుదేశం పార్టీ అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి రామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలని, అలానే అన్య మతస్థులను గౌరవించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. వారి మనోభావాలకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. తోటపల్లి దేవస్థానం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.